రాజమౌళి రూపొందించిన మల్టీస్టారర్ RRR 1200 కోట్ల వసూళ్లతో ఇండియాలో థియేట్రికల్ రన్ ని పూర్తి చేసింది. పలు దేశాల్లో రిలీజ్ అవుతూ కలెక్షన్ల సునామీని కంటిన్యూ చేస్తూ ఉంది. రీసెంట్ గా జపాన్ దేశంలో జైత్రయాత్ర చేస్తోంది. అక్కడ మొదటి వారంలోనే 75 మిలియన్ యాన్లు కలెక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. నాలుగో వారం పూర్తి కాకుండానే 250 మిలియన్ యాన్లను రాబట్టడంతో ట్రేడ్ వర్గాలు విస్తుపోతున్నాయి. ఇదివరకు మన తెలుగు చిత్రం బాహుబలి ఓవరాల్ గా 250 మిలియన్ యాన్లను వసూలు చేసింది. ఆ కలెక్షన్స్ ని కేవలం 4 వారాల లోపు సాధించి రికార్డు సృష్టించింది RRR. Ram Charan, ఎన్టీఆర్లతో కలిసి రాజమౌళి జపాన్లో RRR కోసం చేసిన ప్రమోషన్స్ బాగానే వర్కౌట్ అవుతున్నాయి. అయితే RRR చిత్రం అధిగమించవలసిన మరో టార్గెట్ ఉంది. అదే ముత్తు చిత్రం. తమిళ సూపర్ హిట్ రజనీకాంత్ నటించిన ముత్తు చిత్రం 90లోనే జపాన్లో 400 మిలియన్ యాన్లను వసూలు చేసింది. జపాన్లో ప్రదర్శించిన భారతీయ చిత్రాలలో ఈ రికార్డు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇప్పటికీ జపాన్లో సినిమాలు 100 రోజులు, 150 రోజులు ప్రదర్శించే ట్రెండ్ కొనసాగుతోంది. 4 వారాల లోపే 250 మిలియన్ యాన్లు కలెక్ట్ చేసిన RRR 20 వారాల్లో ఖచ్చితంగా 1000 మిలియన్ యాన్లను వసూలు చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదంతా గమనిస్తే RRR ముత్తుని చిత్తు చేయడం ఖాయంగానే కనిపిస్తోంది.